భారతదేశపు అతిపెద్ద ప్రభుత్వ రంగ bank State Bank of India తన ఉద్యోగులు, పెన్షనర్ల సంక్షేమం పట్ల తన నిబద్ధతను మరోసారి చాటుకుంది. ఉద్యోగుల కోసం ఇప్పటికే ఎస్జీఎస్పీ, ఏటీఓ వంటి పథకాలను అందిస్తున్న SBI ఇప్పుడు తన విశ్రాంత ఉద్యోగులు, పెన్షనర్ల కోసం SBI tribute అనే ఒక మానవతా దృక్పథంతో కూడిన సరికొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. పదవీ విరమణ చేసిన ఉద్యోగి మరణించినప్పుడు ఆ కుటుంబం తీవ్ర దుఃఖంలో ఉన్న సమయంలో వారికి తక్షణ ఆర్థిక భరోసా, గౌరవప్రదమైన మద్దతు అందించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. సెంట్రల్ బోర్డు జూలై 1, 2025న జరిగిన సమావేశంలో SBI tribute పథకానికి ఆమోదం తెలిపింది. ఇక ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పెన్షనర్ మరణించిన విషాద సమయంలో వారి కుటుంబానికి అంత్యక్రియలు, ఇతర తక్షణ ఖర్చుల కోసం ఆర్థికంగా ఆసరాగా నిలవడం. అలాగే కేవలం ఆర్థిక సహాయమే కాకుండా ఆ క్లిష్ట సమయంలో బ్యాంకు తమకు అండగా ఉందనే భరోసాను, గౌరవాన్ని కుటుంబ సభ్యులకు కల్పించడం. ఇక ఉద్యోగంలో ఉన్నప్పుడే కాకుండా పదవి విరమణ తర్వాత కూడా తమ ఉద్యోగుల కుటుంబాల సంక్షేమాన్ని చూడాలని బ్యాంకు దార్శనికతను ఇది ప్రతిబింబిస్తుంది. ఇక ఈ పథకానికి అర్హతలు ఏంటంటే, పెన్షనర్ మరణ సమాచారం అందిన 72 గంటలలోపు కుటుంబానికి ఏకమొత్తంగా 30,000 తక్షణ ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ పథకం జూలై 23, 2025 నుంచి అమల్లోకి వచ్చింది. దీనికి అర్హులు ఎవరంటే బ్యాంకు నుండి పెన్షన్ పొందుతున్న వారందరూ కూడా అర్హులే. అలాగే స్వచ్ఛంద పదవి విరమణ పొందిన వారు కూడా. ఇక ఎన్పిఎస్, పిఎఫ్ ఆప్షన్ కింద ఉండి కనీసం 10 ఏళ్ల సర్వీసు పూర్తి చేసి 60 ఏళ్ళు దాటిన వారు కూడా. అలాగే 20 ఏళ్ల సర్వీసు పూర్తి చేసి విఆర్ఎస్ తీసుకున్న వారు కూడా ఈ పథకానికి అర్హులే. అలాగే ఈ చెల్లింపు ప్రక్రియ ఎలా ఉంటుందంటే, సాధారణంగా పెన్షన్ చెల్లించే బ్రాంచ్ లేదా రిటైర్మెంట్ బ్రాంచ్ని నోడల్ బ్రాంచ్గా పరిగణిస్తారు. ఒకవేళ పెన్షనర్ నివాస ప్రాంతానికి దూరంగా మరణిస్తే మరణించిన ప్రదేశానికి సమీపంలో ఉన్న SBI branch nodal బ్రాంచ్గా వ్యవహరిస్తుంది. అలాగే మరణ సమాచారం అందిన వెంటనే నోడల్ బ్రాంచ్ మేనేజర్ మృతుని వివరాలను ధృవీకరించుకొని కుటుంబ పెన్షనర్ లేదా వారి తదుపరి సమీప బంధువును గుర్తిస్తారు. దీనికి అవసరమైన పత్రాలు ఏంటంటే, హాస్పిటల్ డాక్టర్ జారీ చేసిన తాత్కాలిక మరణ ధృవీకరణ పత్రం, అలాగే మరణించిన పెన్షనరీ రిటైర్డ్ యొక్క ఐడి కార్డ్ లేదా మెడిక్లెయిమ్ పాలసీ కార్డు, కుటుంబ పెన్షనర్ యొక్క గుర్తింపు పత్రాలు, ఆధార్, పాన్ మొదలైనవి. ఇక ఈ 30,000 మొత్తాన్ని బ్రాంచ్ సస్పెన్స్ ఖాతా నుండి డెబిట్ చేసి చెల్లిస్తారు. చెల్లింపును కుటుంబ పెన్షనర్తో ఉన్న జాయింట్ ఖాతాకు బదిలీ చేస్తారు లేదా సమీప బంధువు పేరు మీద బ్యాంకర్స్ చెక్ డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో అందజేస్తారు. ఇక తక్షణ సహాయం అందించడంతో పాటు నోడల్ బ్రాంచ్ కొన్ని పనులను కూడా పూర్తి చేయాలి. అవేంటంటే, హెచ్ఆర్ఎంఎస్ పోర్టల్లో మరణాన్ని అప్డేట్ చేయడం, పెన్షన్ చెల్లింపును తక్షణమే నిలిపివేయడం, అర్హత ఉంటే కుటుంబ పెన్షన్ ప్రక్రియను వెంటనే ప్రారంభించడం, అలాగే మెడిక్లెయిమ్ పాలసీని కుటుంబ సభ్యుల పేరు మీద కొనసాగించేందుకు సహాయపడటం, అలాగే హౌసింగ్ లోన్ వంటి ఇతర ఖాతాలు ఉంటే వాటి సెటిల్మెంట్ ప్రక్రియను ప్రారంభించడం చేయాలి. ఈ SBI tribute పథకం కేవలం పెన్షనర్, రిటైర్డ్ ఉద్యోగి మరణించినప్పుడు మాత్రమే వర్తిస్తుంది. వారి జీవిత భాగస్వామి, మరణించినప్పుడు ఈ పథకం వర్తించదు. ఈ విషయాన్ని పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులు స్పష్టంగా గుర్తుంచుకోవాలండి. SBI tribute పథకం ద్వారా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేవలం ఒక ఆర్థిక సంస్థగానే కాకుండా తన ఉద్యోగుల కుటుంబాలతో జీవితాంతం అనుబంధాన్ని కొనసాగించే ఒక సంక్షేమ సంస్థగా నిలుస్తుంది.